కరెంటు కరెంటు కొనుగోలు విద్య విద్యుత్ కేంద్రాలపై కమిషన్ ఏర్పాటు చట్ట విరుద్ధం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఆ అధికారం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదు. సరే, ఎవరి పరిధిలో ఉంటే ఏందా, నువ్వు చేసిన తప్పుల గురించి చెప్పురాదు, నువ్వు ఒరగబెట్టింది ఏందో నువ్వు చేసింది ఏందో చెప్తే అయిపోతుందిగా. చైర్మన్ ఆ విషయాన్ని సర్కారుకు చెప్పాల్సింది. విచారణలో నిష్పక్షపాత నిష్పక్ష నిష్పక్షతపై సందేహాలు ఉన్నాయి. జీవోను రద్దు చేయండి, హైకోర్టులో కేసీఆర్ పిటిషన్. ఇది గిసొంటి దానికి కూడా అడిగిన నేను ఏమంటున్నానంటే, కరెంటు కొనుగోలు విద్యుత్ కేంద్రాలపై కమిషన్ ఏర్పాటు చట్ట విరుద్ధం, చట్టానికి విరుద్ధమే అంటే నీ నీ కుటుంబ పాలన చట్టానికి అనుకూలమా ఎట్లా? లేకుంటే నీ ఫామ్ హౌస్ల చట్టానికి అనుకూలమా? నీ బారిగేట్ చట్టానికి అనుకూలమా? లిక్కర్ స్కాముల చట్టానికి అనుకూలమా? ఏంది చట్టానికి అనుకూలము? నువ్వు చేసిన దోపిడీ సంపాదన చట్టానికి అనుకూలమా ఎట్లా? వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకునేది చట్టం విరుద్ధం కాకపోతే సుఖమైందా ఎట్లా? దొరికితే దొంగ, ఎవడన్నా అడిగితే దొంగ, లేకపోతే దొర కూర్చున్నావు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు, భద్రాద్రి యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణాల్లో నిర్మాణ అంశాల్లో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలపై విచారణ కమిషన్ ఏర్పాటు చేయాలన్న మాజీ సీఎం మాజీ సీఎం భారాస అధినేత కేసీఆర్ హైకోర్టులో సవాలు వేశారు. ఇక్కడ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి న్యాయ విచారణ కమిషన్ ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ఇంధన శాఖగా ఇంధన శాఖ మార్చి మార్చి పద్నాలుగున జారీ చేసిన జీవో విచారణ కమిషన్ల చట్టానికి విద్యుత్ చట్టానికి విరుద్ధం అంటూ కేసీఆర్ మంగళవారం పిటిషన్ దాఖలు చేశారు. విద్యుత్ కొనుగోలు సరఫరా ఒప్పందాల వివరాలు వివరించే పరిధి రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఎస్సీ ఎస్సీఆర్సీకి మాత్రమే ఉందని పేర్కొన్నారు. సరే, దేనికో ఉంది, నువ్వేం చేసినావో చెప్పు. నీ విద్యుత్ కేంద్రాలు ఏంది, నీ కథ ఏంది, విద్యుత్ కేంద్రాల సంగతి ఏంది, అందులో లూటి ఏంది, నువ్వు చేసింది మోసమైనది ఆడ క్లియర్గా అర్థమైపోతుంది కదా. సరే, ఈయన కమిషన్లో ఈయన వస్తే భయం, నువ్వు ఏర్పాటు చెప్పు, నువ్వు నువ్వేం చేసినావు నువ్వు చెప్పు, ఎవరు ఏర్పాటు చేసిన తర్వాత విషయం. మరింత సమాచారం ఇవ్వండి, మీరు మీరు వచ్చి వివరణ ఇస్తానంటే ఏర్పాట్లు చేస్తాం, సాక్షులను విచారించడానికి మీకు అవకాశం కల్పిస్తాం. కేసీఆర్కు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ మరో లేఖ కూడా రాసింది. అట్లంటే ఇప్పుడు నిజంగా ఈయనకు దమ్ముంటే ఈయన తప్పు చేస్తున్నాడు విచారణలో, లైవ్ పెట్టు, విచారణ రికార్డ్ చేయి, నువ్వు చెప్పింది చెప్పి నిలదీయాలను. వాళ్ళు తప్పుడు తప్పుడు నీ మీద ఆరోపణలు చేస్తే ప్రూఫులు చూపి నీ తాన. నువ్వు శాతగాక నువ్వు బెదిరిపోయి కమిషన్ తప్పు తప్పటమేంది? ఆయన అడుగుతున్నాడు. ఆయన ఏమన్నాడంటే, మీరు ఇచ్చిన వివరణ మీ మీరు వచ్చి వివరణ ఇస్తానంటే ఏర్పాట్లు చేస్తామని చెప్పాడు. సాక్షులను విచారించడానికి మీకు అవకాశం కల్పిస్తామని చెప్పాడు. సాక్షులను విచారించడానికి మేము మీకు అవకాశం కల్పిస్తామన్నాడు. కేసీఆర్కు జస్టిస్ నరసింహారెడ్డి ఆ అవకాశం మరో లేఖ కూడా రాశాడు. దానికి సమాధానం చెప్పు, ఏం చెప్తావు? అట్లా చెప్పకుండా తర్వాత పోయి నా కమిషన్కి అర్హత లేదు, అర్హత లేదు కాబట్టి నేను ఎంత తప్పులు చేసినా నన్ను ఎవడు ఏం చేయలేడు అన్నట్టు ఒక ఒక లెటర్ వదిలేసినా అయిపోయా.